ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నకు ఎందుకు ఓటేయాలనేటువంటిది చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి గత దశాబ్ద కాలంగా ప్రతి సమస్య పైన, అంటే తెలంగాణలో జరుగుతున్న సమస్య, మరీ ముఖ్యంగా నిరుద్యోగుల సమస్య పైన చాలా బలంగా ఆయన పోరాటం చేస్తుండు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తీన్మార్ మల్లన్నకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకు మద్దతు తెలియజేస్తున్నాం అంటే, గత పది సంవత్సరాలుగా kcr ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన అన్ని తప్పుల తడకలతోటి ఫిల్ చేయలేదు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎన్నికల భాగంగా kcr ఎనభై వేల ఉద్యోగాలు ఇస్తా అన్నప్పుడు వేసినప్పుడు మొట్టమొదట స్పందించింది తీన్మార్ మల్లన్న. ఎందుకు స్పందించినంటే అది ఇదంతా ఎన్నికల స్టంటు, ఒక్క ఉద్యోగం కూడా ఫిల్ చేయరు, kcr అంతా తప్పుల తడకలతోటి చేస్తాడన్నాడు. ఎగ్జాక్ట్లీ మల్లన్న చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది. ఈరోజు చాలామంది తీన్మార్ మల్లన్న ప్రతి పోరాటం అంటే kcr ని దించడంలో ప్రధాన పాత్ర పోషించడం. ఈరోజు ఉద్యమం మేము ఉద్యమం పోరాడతాం చెప్పుకుంటున్న వాళ్ళంతా పోరాటం నేర్పిందే తీన్మార్ మల్లన్న. ఈ వీల్ వీల్ గవర్నమెంటు సప్ సపోర్ట్ చేసి బలపరిచిన వ్యక్తి కాబట్టి రెండు లక్షల ఉద్యోగాలు congress గవర్నమెంట్ ఏదైతే ప్రకటించిందో వాటిని ఫుల్ఫిల్ చేసే బాధ్యత ఒక నిరుద్యోగుల పక్షాన, ఒక గ్రాడ్యుయేట్స్ పక్షాన ఒక రిప్రజెంటేటివ్ ఉండి అమలు చేసే బాధ్యత తీన్మార్ మల్లన్న తీసుకుంటాం. వివిధ అంటే ఫార్టీ సిక్స్ జీవో కానీ, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇంకొకటి అంటే ఏ ప్రతి విషయం పైన నేను దగ్గరుండి గవర్నమెంట్కు అనుస దగ్గరుండి నేను దాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా, నన్ను నమ్మండి అని తీన్మార్ మల్లన్న గారిని అనడం ద్వారా, ఎందుకంటే ఆయన గతంలో చేసిన పోరాటం కావచ్చు, అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇస్తున్నాం. ఇంకొకటి, తీన్మార్ మల్లన్న ఒక బీసీ బిడ్డ, ఒక చైతన్యాన్ని అంటే ఒక సమా సమాజంలో చైతన్యం తీసుకొచ్చి ఒక ముఖ్యమంత్రి స్థాయిని కూడా, అంటే ఆ రాచ రాచరిక వ్యవస్థ ఉండి అంత నిర్బంధం ఉన్న కాలంలో కూడా ఒకే ఒక వన్ మ్యాన్ ఆర్మీ లాగా పోరాడి గవర్నమెంట్ దిం ఈ దరి kcr అరాచక గవర్నమెంట్ దించడంలో కూడా ప్రధాన పాత్ర ఆయన. ఇప్పుడు kcr ఉద్యోగం పోగొట్టింది కాబట్టి ఈరోజు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది congress గవర్నమెంట్. లేకపోతే ఇక ఉద్యోగాలు అనే అసలు అంశం అనేది ఇప్పుడు ఉండకపోయేది. ఈ మధ్యలో చాలామంది కొంతమంది వ్యక్తులు ప్రతి వ్యక్తి ఒక సొంతంగా మేనిఫెస్టో తయారు చేసుకురావడం, నేను పార్టీ సిక్స్ తీసుకొస్తే నన్ను గెలిపిస్తే ఉద్యోగాలు ఫిల్ చేస్తా అని ఎమోషనల్గా పిల్లలను రెచ్చగొట్టి ఈ బ్లాక్మెయిల్ చేసి వ్యవహారం చేస్తుంది తప్ప వాళ్లకు వాళ్ళు గవర్నమెంట్ సపోర్ట్ లేదు, వాళ్ళు ఎలా ఫిల్ చేస్తారు అనేది ప్రధానంగా వాళ్ళు వాళ్ళకి ఎట్లా చేస్తారో చెప్తే, నిరుద్యోగులకు చెప్తే వాళ్ళకు సమంజసంగా ఉంటుంది. ఎట్లా చేస్తారో చెప్తే ప్రతివాడు నమ్ముతాడు. నువ్వు ఏదో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అంత మాత్రాన ఎవరు నమ్మే పరిస్థితి లేదు వాళ్ళది. ఇంకొకటి టీఆర్ఎస్ వాళ్ళు అసలు ఎమ్మెల్సీ ఓట్లు అడిగే అర్హత లేదు, ఎందుకంటే ఆ నిరుద్యోగ సమస్యకే ప్రధాన కారణం వాళ్ళు. ఇక రెండోది bjp క్యాండిడేట్స్ వాళ్ళు చెప్ వాళ్ళు అసలు గ్రౌండ్లో లేను వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు సెంట్రల్లో సంవత్సరానికి రెండు లక్ష రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. వాళ్ళు ఏ ఒక్క హామీని ఇంకా గత సంవత్సరం వన్ ఇయర్ బ్యాక్ కూడా ఎన్నికల ముందుకు పది లక్షల ఉద్యోగాలు ఇన్స్టాంట్ ఉన్నటిని కూడా ఎన్నికల్లోపు నింపుతా ఉన్నారు, అది కూడా నింపలేదు. వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని నిరుద్యోగుల పక్షాన మేము ఉద్యోగాలు కల్పిస్తాం, మేము పోరాడతాం అనేది వాళ్ళకి అర్హత లేదు. ఒకే ఒక వ్యక్తి తీన్మార్ మల్లన్న ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ప్రతి అంశం మీద పోరాడే వ్యక్తి, ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, ఒక ప్యాషన్ ఉన్న వ్యక్తి. కాబట్టి నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్స్ అందరు కూడా సంపూర్ణంగా మల్లన్నకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా పోయినసారి ఎలక్షన్లు అంటే అప్పుడున్న పరిస్థితులలో వేరు, వివిధ kcr మీద యాంటీగా ఉన్నప్పుడు వివిధ రకాల చాలామంది పోటీ చేయడం, అనైక్యత వల్ల అది కొంచెం జస్ట్లో మిస్ అయింది. కానీ ఇప్పుడు అట్లా కాదు, గవర్నమెంటు ఉన్నది, నిరుద్యోగులు సపోర్ట్ ఉన్నారు, ఇవి అన్ని వర్గాలు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు తీన్మార్ మల్లన్నకు మద్దతు ఉన్నది. కాబట్టి మల్లన్నది విజయం అనేది నల్లేరు మీద నడక, దీన్ని ఎవరు ఆపలేరు. ఇట్లాంటి వ్యక్తి మల్లన్న వ్యక్తి చట్టసభల్లో ఉండడం చాలా చాలా మనకు చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి అంశాన్ని అది గవర్నమెంట్ అయినా స్వప ఏ పక్షమైనా అతడు నిర్భయంగా మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించే విధంగా అతను చేస్తున్న పోరాటం. ఎందుకంటే ఆయన ఆఫీస్ క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చిన ప్రతి ప్రతి బాధితుడికి, అన్యాయం జరిగిన ప్రతి బాధితుడికి ఆ స్టూడియోలోనే ఉండి ఎన్నో సమస్యలను పరిష్కారం చేయడమే కాదు, పోరాటం చేసి అన్ని రకాలుగా తీన్మార్ మల్లన్నకు సరిపోయే వ్యక్తి ఈ క్యాండిడేట్స్లో ఎవరు లేరు. హండ్రెడ్ పర్సెంట్ తీన్మార్ మల్లన్న భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. అన్ని వర్గాల ప్ర గ్రాడ్యుయేట్స్ సంపూర్ణ మెజారిటీ, సంపూర్ణ మద్దతు మల్లన్నకే ఉంది ఉంటుంది. భారీ మెజారిటీతో ఆయనను గెలిపిస్తాం కంపల్సరీ. ఇప్పుడు ఇప్పుడు రెండు నెలల కాలం, రెండు మూడు నెలల కాలంలో గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు అని ఈ రాజకీయ నిరుద్యోగులు ఇంకా పిల్లలను రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయ వాళ్ళు ఎదగడం కోసం లేనిపోని అని చెప్పి ఎమోషనల్గా పిల్లలను రెచ్చగొట్టి దాన్ని వాడుకుని రాజకీయంగా ముందుకు పోవడానికి వాళ్ళ స్వార్థం కోసం ఉపయోగిస్తున్నారు తప్ప, అరే పదేళ్ల నుంచి ఉద్యమం చేసే kcr దించినాం, ఇంకా ఉద్యమాలు ఏం చేస్తాం ఇక? ఇప్పుడు ఇక వన్ ఇయర్ కూడా కాలేదు కదా, చెయ్యకపోతే అప్పుడు మనం ఫైట్ చేస్తాం, అది కరెక్ట్ ఉంటుంది. కానీ ఒక రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు కాకముందుకే అన్నీ చేయడం అనేది అది పద్ధతి కాదు.
అది సమంజసం కూడా కాదు. అది ఖచ్చితంగా ఆలోచించాలి ప్రతి ఒక్కడు, ఎవరెవరు ఏ రకంగా ముందుకు వస్తున్నారో. ఖచ్చితంగా ఇదంతా తీన్మార్ మల్లన్నను అబస్పాలు చేసి ఓడించడానికి లేనిపోని ఆయన మీద చాలా అలిగేషన్స్, తప్పుడు ప్రచారం. ఎందుకంటే దమ్మున్నోడు కాబట్టి అతని మీద ఆరోపణలు చేస్తారు. పనికి మాలలోని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద ఏం ఆరోపణలు వస్తాయి, వాళ్ళు ఏం చేశారు, ప్రజా జీవితంలో ఎక్కడ కొట్లాడారు? ఈరోజు వచ్చి ప్రతి ఒక్కరు నేను కొట్లాడతాని, ఏం కొట్లాడతారు వాళ్ళు? కొట్లాడు ఉద్యమం నేర్పిందే మల్లన్న గారు. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులు కానీ మన ముఖ్యంగా ఏంటంటే మన ఒక మన ఎన్నికల ముందు రైతు బంధు విషయంలో ఒక హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు, రైతు బంధు వేయకుండా నీ ఉద్యోగస్తులకు ఏమంటే ఫస్ట్ తారీఖు జీతం వేయడం ఏంటి, వాళ్ళకు ఉన్నోళ్ళే కదా, వాళ్ళకి ఏం పోయింది ప్రభు అంటే చిత్తశుద్ధి ఏ పాటిదో టీఆర్ఎస్ గవర్నమెంటు ప్రభుత్వ ఉద్యోగుల పైన, ఉద్యోగాల నిరుద్యోగుల పైన ఎట్లుంటుందో వాళ్ళకి క్లియర్గా తెలిసింది కాబట్టి వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. congress నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు అండగా ఉంది, ఉంటుంది. ఇంకా అట్లాంటి ఇంకా సందర్భం రాలేదు, పోరాటం చేసే సందర్భం రాలేదు. ఇంకా సందర్భం వచ్చినా ఖచ్చితంగా చేద్దాం, కానీ ఇప్పుడు ఆ సందర్భం లేదు. ఖచ్చితంగా congress గవర్నమెంట్ పైన, రేవంత్ రెడ్డి గారి పైన సంపూర్ణమైన విశ్వాసం నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు ఉన్నది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎలక్షన్ క్యాలెండరు, అదేవిధంగా ఫార్టీ సిక్స్ జీవో పైన ఆల్రెడీ కమిటీ వేసినారు, ఉద్యోగాల పెంపు. ఇంకొకటి ఏంటంటే kcr ఫా ఫిఫ్టీ ఎయిట్ ఏజీ ఉన్నదాన్ని సిక్స్టీ వన్కి పెంచిండు. ఎందుకంటే ఆ టైంలో ఆర్థికకు ఖజానా పడుతుందని, భారం పడుతుందని పెంచడం వల్ల కొన్ని వేల పోస్టులని నిరుద్యోగులు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు అది ఫిఫ్టీ ఏజీ రిలా ఏజీని కూడా తగ్గించే విషయం కానీ ప్రతి విషయం పైన గవర్నమెంట్ ఫుల్ క్లారిటీతో ఉంది, ఖచ్చితంగా చేస్తానన్న నమ్మకం ఉంది. కాబట్టి సంపూర్ణంగా మల్లన్న అయితేనే కరెక్ట్ పర్సన్. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ తరఫున రిప్రజెంటేటివ్ ఉండి ఖచ్చితంగా పోరాడేవే కరెక్ట్ పర్సన్ మల్లన్న కాబట్టి సంపూర్ణ మద్దతు గ్రాడ్యుయేట్స్ తరఫున, ఉద్యోగస్తుల తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.